హాయ్ అండి, ఈరోజు మా పాపకైతే వ్యాక్సిన్ వేయించాలి. ఇంక అందుకనేసి మా పాపనైతే నేను అయితే కిట్లో వేసి రెడీ చేశాను. వ్యాక్సినేషన్కి వెళ్ళిన రోజు ఏంటంటే మాతా శిశు బుక్ ఉంటుంది కదండి, అంగన్వాడీ బుక్, అదైతే తీసుకొని వెళ్ళి అక్కడ రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవాలి.
ఈరోజు ఏ మెడిసిన్ వేయకండి.
నేనైతే ఇంకా మా పాపనైతే వ్యాక్సినేషన్కి అయితే తీసుకొని వెళ్ళాను.
ఇప్పుడు గవర్నమెంట్లో కూడా చేస్తున్నారు కానీ అది ఫెయిల్ అవుతుంది, చాలా మంది చేయించుకోవట్లేదు.
అక్కడైతే వ్యాక్సిన్ అయితే వేశారు. నేను ఈ వ్యాక్సిన్ అయితే ఫార్టీ సెవెన్ డేస్కి అయితే వేపిస్తున్నాను. ఫార్టీ ఫైవ్ డేస్కి అయితే వేపించాలి, కానీ ఇక్కడైతే సాటర్డేనే వ్యాక్సినేషన్ అయితే జరుగుతుందంట. ఇంకా అందుకనేసి నేను ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత వ్యాక్సిన్ అయితే వేపించాను.
మీ మీ షాప్ పక్కన రోడ్డు తను కరెంట్ ఆహా, వాళ్ళ రోడ్లో ఒక అమ్మాయి చేయించుకుందంట.
ఈ వ్యాక్సిన్ వేసిన తర్వాత అయితే ఫీవర్ అయితే కంపల్సరీగా వస్తుందంట.
రాణి తను కూడా చేయించుకుందాం అనుకుంది కానీ మళ్ళీ వద్దని చెప్పి ఇవాళ తీసుకెళ్ళాం.
ఇంక నాకైతే పారాసెటమాల్ సిరప్ అయితే ఇచ్చి పంపించారు.
ఇలా పట్టరా. ఏం మింగు ఊతున్నావేంటి మొత్తం?
టై
కుడి చేతి
కుడిచి
ఉమ్, ఏంటి నాకు లొకేషన్ పెట్టు.
అదే పెట్టాను రుద్దమాకే మంచి పెట్టాను బేబీ. అమ్మా కల్పన ఒకసారి ఇటు రా నాన్న, బేబీని కరెక్ట్ పెట్టు.
ఎంతమంది ఎంతమంది ఇక్కడ? ఎంత నా- నాలుగు సచివాలయాలు. నలుగురు ఏఎన్ఎంస్.
కాలు దగ్గర పెట్టమ్మా.
నలుగురు ఏఎన్ఎంస్, ముగ్గురు, నాలుగో ఆమె ఎక్కడుంది?
అలా కాదు, ఏమి ఎలా కూర్చుందో అలా కూర్చోబెట్టాలి.
మేడం, ఈరోజు ఈరోజు ముగ్గురికి మెసేజ్ పెట్టాను మేడం, ఒక లీవ్లో ఉన్నారు.
హలో, మీ ఇక్కడ నీ మూడు సెషన్లో రెండే సెషన్ రన్ అవుతున్నాయి, ఇంకో సెషన్ రన్ అవ్వట్లేదు. అంటే మూడో సెషన్ ఏంటమ్మా ఏమైందో కూడా తెలీదా మీకు?
లేదు నో నో తల్లి,
ఇప్పుడు దాకా ఏడుపు రాలేదు, ఇప్పుడు ఏడుపు వచ్చింది.
నో తల్లి.
కరెక్టే, అప్పుడేం చేయాలి? సెషన్ ఆపేస్తారా?
ఇది ఆ రోజు అందరూ ఆ రోజు అన్ని సచివాలయాల నుంచి వస్తారు.
ఇది మీ వాళ్ళు
అది పట్టుకోండి.
లేదు లేదు.
ఏం చేసింది? ఐదు నిమిషాలు సరిపోతే నువ్వు.
ఓ ఓ వేసింది వేసింది అయిపోయింది.